హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో వైఎస్ షర్మిల ఎంట్రీ రాజకీయ పార్టీల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నాలుగేళ్లుగా అన్న వైఎస్ జగన్తో అంటీ ముట్టనట్టుగా ఉంటున్న వైఎస్ షర్మిల గతేడాది తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించారు. దీంతో తొలిసారి అన్నా చెల్లెళ్ల మధ్య విభేదాలపై చర్చ బహిరంగమైంది. అయితే షర్మిల ఏపీ రాజకీయాల్లో రావాలని అనుకోలేదా? అన్న జగన్తో పోరుకు ఇష్టం లేకపోయినా తప్పడం లేదా? కడప ఎయిర్పోర్ట్లో tdp నేత బీటెక్ రవితో ఆమె భర్త బ్రదర్ అనిల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. చంద్రబాబును కలిసేందుకు అమరావతి వెళ్లేందుకు కడప ఎయిర్పోర్టుకు వచ్చిన బీటెక్ రవిని తాడేపల్లి వెళ్లేందుకు అక్కడికి వచ్చిన వైఎస్ షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్తో మాటమంతి కలిసింది. మర్యాదపూర్వకంగా పలకరింపులు అయ్యాక రాష్ట్ర రాజకీయాలు ఇంకా ఇతర అంశాలపై ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఈ క్రమంలోనే షర్మిల కాంగ్రెస్లో చేరికపై చర్చ వచ్చింది. షర్మిలకు పీసీసీ చీఫ్ పదవి ఇస్తున్నారా అని బీటెక్ రవి ప్రశ్నిస్తే హైకమాండ్ నిర్ణయిస్తుందంటూ బ్రదర్ అనిల్ చెప్పుకొచ్చారట. అలాగే వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో ముఖ్యంగా కడపలో ఎలా ఉంటుంది అని బ్రదర్ అనిల్ బీటెక్ రవిని ప్రశ్నించారు. దీనిపై బీటెక్ రవి తన అభిప్రాయాన్ని బ్రదర్ అనిల్తో పంచుకున్నారట. ఆ అనంతరం కాంగ్రెస్లో షర్మిల చేరడానికి దారితీసిన పరిస్థితులపై బ్రదర్ అనిల్ బీటెక్ రవితో అభిప్రాయం పంచుకున్నారట. జగన్ ఏపీలో అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే తమకు ఏ ఆప్షన్ లేకుండా చేశారని బ్రదర్ అనిల్ వాపోయారట. దీంతో ఆంధ్ర రాజకీయాల్లోకి రాక తప్పడం లేదని కూడా ఆయన చెప్పుకొచ్చారట. అలాగే తమకు రాష్ట్రంలో 175 సీట్ల పోటీకి అభ్యర్థులు రెడీగా ఉన్నారని బ్రదర్ అనిల్ తెలిపారు. మరోవైపు కాంగ్రెస్ ఇంకా tdp పొత్తు అంటూ జరుగుతున్న చర్చపై స్పందించిన బీటెక్ రవి అలాంటిదేమీ లేదని కూడా కొట్టిపారేశారట. రాష్ట్రంలో ఇంకా పులివెందుల్లో కాంగ్రెస్ తో కలిసి పనిచేసే ఆలోచన లేదని కూడా బీటెక్ రవి స్పష్టం చేశారు. తమ చర్చలు ఇరు పార్టీల పొత్తుకు సంకేతం కాదని కూడా ఆయన చెప్పుకొచ్చారట.